హలో అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ క్రోధినామ సంవత్సర ugadi శుభాకాంక్షలు. ఈ వీడియో వచ్చేసి ugadi రోజుదండి. ఆ రోజైతే మేము పొద్దున్నే లేచేసాను. పొద్దున్నే లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇంకా స్నానం చేసి ఇలా వంటలు స్టార్ట్ చేసేసాను. ఎందుకంటే మేము దేవుని దగ్గర పెట్టుకుంటాం అన్నమాట చేసిన వంటలన్నీ. అందుకోసమే తల స్నానం చేసి ఇలా వంటలు స్టార్ట్ చేసేసాను. నేనైతే ముందు రోజు రాత్రి ఇలా శనగపప్పు నానబెట్టి పెట్టానండి, ఓలిగల కోసం ఇంకా వడల కోసం అని. నేనైతే నానబెట్టేటప్పుడు సపరేట్గా నానబెట్టలేదు, అందుకోసమే పొద్దున్న లేచాక ఓలిగల కోసం ఇంకా వడల కోసం సపరేట్ చేసుకున్నాను. ఓలిగల కోసం అయితే ఒక సెరవ తీసుకొని అందులో శనగబ్యాలు వేసేసి నీళ్లు పోసేసి స్టవ్ పైన పెట్టేసామంటే త్వరగా ఉడికిపోతాయి. కుక్కర్లో వేయాల్సిన అవసరం కూడా లేదండి, ఎందుకంటే ముందు రోజే నానబెట్టాం కదా, అవి బాగా నానాయి ఇంకా త్వరగా ఉడుకుతాయి కూడా. అదే అప్పటికప్పుడే ఓలిగలు చేయాలనుకోండి, శనగబ్యాలు అయితే కుక్కర్లో వేయాల్సిందే. అవి శనగబ్యాలు కదా సరిగా ఉడకవు, మనం ముందు రోజు నానబెడితే బాగా ఉడుకుతాయి. అందుకు అప్పటికప్పుడు చేయాలంటే కుక్కర్లో వేస్తే బాగా ఉడుకుతాయి అన్నమాట. శనగబ్యాలు అయితే స్టవ్ పైన పెట్టేసాను. ఇంకా తర్వాత టిఫిన్ చేయడం కోసము దోశలోకి చట్నీ చేసేసాను. ఇంకా తర్వాత కుక్కర్ తీసుకొని అందులో ఒక పక్క మట్టికాయలు, ఇంకో పక్క ఒక గిన్నె తీసుకొని అందులో టమాటాలు వేసేసాను. ఫ్రై కోసం ఇంకా రసం కోసం ఒకేసారి అయిపోతాయి కదా. ఇంకా ఇలా అయితే రెండు ఉడికిపోయాయి, ఇంకా దాన్ని సపరేట్ చేసుకుంటున్నాను. ఇంకా టమాటాలు చల్లగా అవ్వాలి కదా, దానికోసం అయితే నేను పెద్ద గిన్నెలోకి తీసుకొని ఇందాక చింతపండు వేయడం మర్చిపోయానండి, అందుకోసం వేడి నీళ్ళలో వేసామంటే త్వరగా నానిపోతుంది అలా వేసామంటే. ఇంకా ఇదైతే మామిడికాయ తురుమండి, మా ఆయన అయితే ఇలా తురిమి ఇచ్చాడు. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది దోశలోకి. కుక్కర్ అయితే ఖాళీ అయిపోయింది కదా, కుక్కర్ని ఖాళీ పెట్టకూడదు కదా, దానికోసం అయితే కుక్కర్ కడిగేసి దాంట్లోనే పప్పు చేద్దాం అనుకున్నాను. పప్పు కోసం అయితే అందులో కందిపప్పు, మామిడికాయ ముక్కలు ఇంకా పాలకూర వేసి చేస్తున్నాను. ముందైతే ఇవి మాత్రమే వేస్తున్నాను, కానీ తర్వాత వేసేటప్పుడు టమాటాలు అవన్నీ వేసుకోవచ్చు. ఈ రెసిపీని అయితే ఇంకోసారి మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. ఒక స్టవ్ పైన ఏమో దోశలు వేస్తున్నాను, ఇంకో స్టవ్ పైన అయితే ఇలా పప్పుకు పెట్టేశాను. ఇక్కడ చూడండి దోశలు అయితే రెడీ అయిపోయాయి. అప్పటికి టైం వచ్చేసి 8:30 ఏమో అయింది. కానీ కొంచెం ఏమైనా తింటేనే కదా మనకు శక్తి అనేది వస్తుంది. ఇంకా పండగ అంటేనే బిజీ బిజీ ఉంటాయి వంటలు అవన్నీ. కొంచెం ఏమైనా తింటే మనకు ఎనర్జీ వస్తుంది, మిగతా పనులు కూడా చేసుకోవచ్చు. ఇక్కడ పప్పు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా పప్పు రెడీ కాలేదు, హాఫ్ అయ్యింది, ఇంకా హాఫ్ చేయాలి. ఇదైతే పక్కన పెట్టేశాను. మళ్ళీ కుక్కర్ ఖాళీ అయింది కదా, మళ్ళీ కుక్కర్లో అయితే నేను అన్నం పెట్టేస్తున్నాను. ఈ అన్నం అయితే మామిడికాయ చిత్రాన్నంకి ఇంకా పెరుగన్నం చేయాలని దానికోసం అయితే పెట్టేశాను. ముందు మళ్ళీ అన్నం పెట్టుకోవాలి కదా, మళ్ళీ వైట్ రైస్ కోసం అన్నం పెట్టాలి, ఇదైతే దానికోసము. ఇందాక చెప్పాను కదా పప్పు అయితే సగం అయిపోయింది, ఇంకా సగం చేయాల్సింది ఉందని, ఇదేనండి దానికోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇదైతే ఇంకా రసం కోసం అనమాట. ఇందాక శనగపప్పు ఉడకపెట్టాం కదా, ఆ శనగపప్పు నీళ్లు రసంలో వేసాము.
ఇదైతే దాంట్లో పిప్పి అనేది తీసేస్తున్నాను. మా ఆయన అయితే నా కోసం హెల్ప్ చేస్తున్నాడు. మామిడికాయ తురిమిచ్చాడు, ఇంకా బెల్లం అవన్నీ కట్ చేయించాడు, ఇంకా వెజిటేబుల్స్ ఏమన్నా పాలకూర అట్లాంటివన్నీ బాగా కట్ చేయించాడు. ఇంకా మా లక్కీ కూడా కూర్చొని టీవీ చూస్తున్నాడు. పాపం వాడు ఏమన్నా డిస్టర్బ్ చేస్తాడు అనుకున్నా, వాడైతే ఏం డిస్టర్బ్ చేయలేదండి, బాగా కూర్చొనే ఉన్నాడు. ఇంకా మా ఆయన అయితే ఇంకా బయటికి పోయి ఏమన్నా తేవాల్సినట్టు ఉంటే తీసుకొని వచ్చాడు బయటికి వెళ్ళి. రసం కోసం అయితే తిరువాత పెట్టేశానండి. ముందు రోజు మా ఆయన అయితే మునక్కాయలు తీసుకొని వచ్చాడు. ఇంకా ఆ మునక్కాయలను అయితే కట్ చేసి ఉడకబెట్టి రసంలో కలిపేశాను. ఇలా రసంలో మునక్కాయలు వేసి చేసామంటే చాలా బాగుంటుందండి రసం అయితే. ఇంకా రసంకి అంతా కలిపేసుకున్నాం కదా, దాన్ని అయితే స్టవ్ పైన పెట్టేశాను. ఒక స్టవ్ పైన ఏమో రసం, ఇంకో స్టవ్ పైన అయితే పప్పు పెట్టేశాను. పప్పు అయితే రెడీ అయిపోయిందండి. దాన్ని అయితే ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టేశాను. తర్వాత స్టవ్ ఖాళీ అయింది కదా, ఇంకా స్టవ్ పైన ఇంకా పెనం పెట్టేసి దాంట్లో మట్టికాయలు వేసి ఫ్రై చేశాను. ఆ రోజు మట్టికాయలకి పప్పల పొడి లేదండి, ఇంకా అందుకోసం ఇంకా తెల్ల పప్పల పొడి ఉంటుంది కదా, దోశలోకి వేసుకుంటాము. ఆ పప్పల పొడి వేసి కారం పొడి వేసి చేశాను. మట్టికాయ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఇంకా తర్వాత ఇది వచ్చేసి మైదా పిండి అండి, ఇది తడిపి పెట్టుకుంటున్నాను ఓలిగల కోసము. ఓలిగలు అయితే లాస్ట్లో చేసుకోవచ్చులే అని మైదా పిండి కొంచెం లేట్గా తడుపుతున్నాను. ఏమంటే ఈ వంటలన్నీ ఉన్నాయి కదా, పప్పు, రసం, తాలింపు, చిత్రాన్నం అవన్నీ అయిపోయినాక లాస్ట్లో ఓలిగలు చేసుకుందాం అనుకున్నాను. ఓలిగలకి పిండి అయితే రెడీ చేసుకున్నాను, దాన్ని పక్కన పెట్టేశాను. ఇది వచ్చేసి ఇంకా మామిడికాయ చిత్రాన్నం కోసము. దానికోసం అయితే ఇంకా మామిడికాయ చిత్రాన్నం కోసం అన్ని వేయించి అన్నంలో వేసేస్తున్నాను. ఇంకా ఇది ఎంత వేసేసాక మా ఆయనకి ఇచ్చేసాను. మా ఆయన అయితే కలిపి ఇచ్చేసాడు బాగా నీట్గా. ఇంకా తర్వాత ఓలిగల కోసం పూర్ణం చేసుకోవాలి కదా, దానికోసం అయితే మిక్సీ జార్ తీసుకొని ఇంకా అందులో ఉడకబెట్టిన శనగపప్పు, ఇందాక బెల్లం మా ఆయన అయితే కట్ చేసి ఇచ్చినాడు. ఆ బెల్లాన్ని అందులో వేసి మిక్సీ పట్టుకుంటున్నాను. అది మిక్సీ పడుతుంటే ఏదో గట్టిగా సౌండ్ వచ్చేసిందండి. ఏమంటే అందులో మనం వాటర్ వేయలేదు కదా, అది కొంచెం గట్టిగా ఉంటుంది, అందుకే గట్టిగా సౌండ్ వచ్చేసింది. ఇంకా సరేలే అని మా ఆయన వచ్చి నేను పడతా పో మిక్సీ అని చెప్పి నన్ను పక్కన పోమన్నాడు. అందులో నేను దేవుని దగ్గర రెడీ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఇదైతే పెరుగన్నం కోసం అండి. పెరుగన్నం కోసం అయితే తిరువాత పెట్టేసుకున్నాను. ఇది మొత్తం కలిపేస్తున్నాను తిరువాత పెట్టేసి. పెరుగన్నం అయితే రెడీ అయిపోయింది. ఇంకా రెడీ అయిపోయిన పెరుగన్నం అయితే పక్కన పెట్టేసాను. ఇంకా తర్వాత అన్ని వంటలు అయిపోయాయి కదా, ఇంకా ఓలిగలు ఒకటి మిగిలాయి. సరేలే అని ముందైతే ఇంకా మిగిలిన అంట్లన్నీ తోమేస్తున్నాను. అంట్లు తోమేసేసాక దేవుని దగ్గర మొత్తం రెడీ చేసుకున్నానండి. కలశం పెట్టేశాను, అవన్నీ దేవుని దగ్గర పూలు పెట్టేసి అంత రెడీ చేసుకొని నేను రెడీ అయిపోయి ఇలా వచ్చేసి ఇంకా ఓలిగలు చేద్దామని స్టార్ట్ చేస్తున్నాను. మా ఆయన అయితే ఓలిగల కోసం అని అరిటాకునైతే ఇలా తుంచి పెట్టున్నాడు. ఎలా చేయాలి దీని మీద అని చెప్పాను. అది పక్కన పెట్టేసి ఒక కవర్ తీసుకొని ఇంకా దానిపైన చేస్తున్నాను ఓలిగల్ని. అంటే నేను దేవుని దగ్గర రెడీ చేసే లోపు, నేను రెడీ అయ్యే లోపు మా ఆయన 2 ఓలిగలు చేస్తున్నాడు. దేవుని దగ్గర పెట్టుకోవాలి కదా, మన దేవుని దగ్గర చేసిన వంటలన్నీ టైం అయిపోతుందని 2 ఓలిగలు చేసినాడు. ఇంకా శనగబేళ్ళ వడలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసాడు. ఇంకా నేను వచ్చినాక ఇలా మిగతా ఓలిగలను నేను చేస్తున్నాను. ఎంత పొద్దున్నే లేచినా కూడా వంటలు మాత్రం లేట్ అయిపోతూనే ఉంటాయండి. ఏమంటే ఒకటి రెండు కాదు కదా, మనం చాలా వంటలు చేసుకుంటాం పండగ అంటే. అసలు టైం ఎలా గడిచిపోతుందో కూడా తెలియదు, అలా గడిచిపోయింది ఆ రోజు. సరేలే అని ఇంకా మేము పూజ చేసుకున్నాక ఈ ఓలిగలు చేస్తున్నాను. ఇంకా పూజ అయిపోయింది అనుకోండి, ఏ టైం అయినా సరే ఇంకా వంటలు ఎంతసేపు అయినా చేసుకోవచ్చు కదా. ఇంకా ఓలిగలు అయితే రెడీ అయిపోయాయి. ఇది వచ్చేసి ugadi pachadi అండి, మా ఆయన చేశాడు. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఏమంటే దీంట్లో అన్ని టేస్ట్లు ఉంటాయి కదా, చేదు, తీపు, పులుపు, ఒగరు అని, ఇంకా ఉప్పు, కారం అన్నీ ఉంటాయి దీంట్లో. టేస్ట్ అయితే చాలా బాగుండింది. మా పూజ కూడా కంప్లీట్ అయిందండి. అప్పటికి మేమైతే దేవుని దగ్గర మేము చేసిన వంటలన్నీ ఇలా ఒక అరిటాకు వేసి దేవుని దగ్గర అన్ని పెట్టుకుంటాము. ఇంకా కొత్త బట్టలు అనమాట, చీర, పంచ, టవల్ అవన్నీ దేవుని దగ్గర పెట్టుకుంటాము. ఇంకా మెయిన్ ugadiకి అయితే కలశం కంపల్సరీ పెట్టుకుంటామండి. ఇందులో మెయిన్ ఏమంటే ugadi పండుగ రోజు మేము పెద్దలకు పెట్టుకుంటాం అనమాట. చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా ఇంట్లో పెద్దవాళ్ళు, వాళ్ళ కోసం బట్టలు ఇలా తిండి అవన్నీ పెట్టుకుంటాం అనమాట దేవుని దగ్గర చేసిన వంటలు అవన్నీ. ఇంకా ఇక్కడ మా లక్కీని చూస్తున్నారా, మా లక్కీ అయితే పంచ కట్టుకొని చాలా ముద్దుగా ఉన్నాడు కదా, పొద్దున్నే రెడీ అయిపోయాడండి. ఇంకా ఇక్కడైతే మేము చేసిన వంటలు అవన్నీ పెట్టుకున్నాను. ఇంకా వంట రూమ్లో అంటే ప్లేస్ సరిపోదు కదా, ఇంకా నేనైతే రెడీ అయిపోయి ఇక్కడ ఓలిగలు చేస్తూ ఉన్నాను. మా ఈ ugadi పండుగ అయితే ఇలా జరిగిందండి. నేను చేసిన వంటలు, మేము చేసుకున్న పూజ మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.